నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేషనల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తెలిపింది. తమ యొక్క బ్యాంకులో, తమ యొక్క సంస్థల్లో ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి, చాలామంది ఆన్లైన్ ద్వారా జాబులు ఉన్నాయని చెప్పేసి స్కాములకు పాల్పడుతూ ఉన్నారని చెప్పి కువైట్లో ఉన్న ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేషనల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ హెచ్చరించింది. నేషనల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ను పక్కన పెడితే కువైట్లో మనం చూసుకుంటే వీసాలు ఉన్నాయని చెప్పేసి, అలాగే మీరు ఇంత డబ్బు చెల్లిస్తే మంచి జీతం వస్తూ ఉందని చెప్పి ప్రవాసులను మోసం చేస్తూ ఉన్నారు. కువైట్లో ఇది అతిపెద్ద స్కామ్గా మారబోతుందన్న. లక్షల దినార్లు అయితే వీళ్ళు చాలా మందిని మోసం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్క వ్యక్తి నుంచి మనం చూసుకుంటే వెయ్యి దినార్ల నుంచి ఐదు వేల దినార్ల వరకు కూడా వసూలు చేస్తూ ఉన్నారు. ఉద్యోగాన్ని బట్టి వీసాకు సంబంధించిన డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, కానీ బాగా చదువుకున్న వారు కూడా వీళ్ళ యొక్క ట్రాప్లో పడి డబ్బులు చెల్లించి మోసపోయి కువైట్ దేశంలో అక్రమ ప్రవాసులుగా అయితే జీవిస్తూ ఉన్నారో. నర్సులుగా వచ్చిన వారు కానీ, ఇంజనీర్లుగా వచ్చిన వారు కానీ, డాక్టర్లుగా వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే డబ్బు ఐదు లక్షలు, పది లక్షలు భారతదేశ రూపాయలలో ఇచ్చేసి కువైట్కు వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత ఇక్కడ మోసపోయామని చెప్పేసి చాలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకు బాగా తెలిసిన వారికి మాత్రమే పాస్పోర్ట్ పేపర్లు ఇవ్వండి. వీసాకు సంబంధించి కువైట్ యజమాని కానీ కంపెనీలు కానీ ఎవరు అయితే డబ్బులు తీసుకోరు. డబ్బులు తీసుకుంటూ ఉన్నారంటే కానీ ఒకసారి ఆలోచించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.